Time, one more time. You gonna get it now.
Hello, ఈ వీడియోలో అయితే మా ఆఫీస్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ రోజు ఆఫీస్లో డెకరేషన్స్ అన్నీ అయితే చేశారు, చిన్న చిన్న డెకరేషన్స్ అండ్ అవి చూపిస్తాను. దాని తర్వాత మమ్మల్ని ఫన్ డిపో అని చెప్పి ఒక ప్లేస్కి తీసుకొని వెళ్ళారు. అక్కడ అన్లిమిటెడ్ గేమ్స్ ఉన్నాయి, unlimited food, unlimited drinks, everything ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. అండ్ అక్కడ చేసిన డ్యాన్సెస్ కానీ, ఆడిన గేమ్స్, మేము ఎట్లా స్పెండ్ చేసాం మా టైం అన్నది చిన్న చిన్న వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు తర్వాత. అక్కడ నైట్ అక్కడ స్పెండ్ చేసాము. దాని తర్వాత నెక్స్ట్ డే మా ఆఫీస్లో సీక్రెట్ శాంటా అయితే జరిగింది. ఈ సీక్రెట్ శాంటాలో ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. సీక్రెట్ ఎవరు ఏ గిఫ్ట్ ఎవరు ఎవరికి ఇచ్చారో తెలియదు, బట్ అందరికీ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అండ్ అది కూడా ఒక చిన్న వీడియో అప్లోడ్ చేశాను. దాని తర్వాత ఒకరోజు నైట్ అయితే నైట్ వ్యూస్ అన్నీ చూడడానికి వెళ్ళాము. ఎవ్రీబడి ఈ క్రిస్మస్కి ఎస్పెషలీ బయట మంచిగా డెకరేట్ చేసుకుంటారు వీళ్ళు. ఆ డెకరేషన్స్ అన్ని లైట్స్తో చాలా బాగుంది అది. అండ్ అవన్నీ కూడా నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. చాలా బాగుంది వీడియో, చూడండి.
ఇదే మా ఆఫీస్ ఎంట్రన్స్ అయితే. ఇప్పుడు డోర్ ఓపెన్ చేయగానే ఇది రిసెప్షన్ ఏరియా. సో ఇదే స్మాల్ క్రిస్మస్ ట్రీ పెట్టారు అండ్ 2 సైకిల్స్, స్మాల్ టాయ్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎవరైనా సరే పూర్ కిడ్స్ కానీ వాళ్ళకి అఫోర్డ్ చేయలేని వాళ్ళకి ఆ సైకిల్స్ అవి ఇస్తారంట. అండ్ ఇదే మా ఒక్కొక్క రూమ్స్ ఉంటాయి ఎవ్రీబడికి. అండ్ రూమ్ బయట వాళ్ళు స్మాల్గా డెకరేట్ చేశారు. ఇప్పుడు నేను మా రూమ్ అయితే చూపిస్తాను మీకు. నేనున్న రూము ఇదే, నేను ఉండే రూము. నాతో పాటు ఇంకొక నలుగురు ఉంటారు ఈ రూమ్లో. సో వీళ్ళందరూ ఫ్లోరిడా ప్యాంథర్స్ యొక్క ఫ్యాన్స్, అందుకనే మీకు ఈ రూమ్లో ఎక్కువ ఫ్లోరిడా ప్యాంథర్స్ ఫ్లాగ్స్ కనిపిస్తాయి. అండ్ స్మాల్గా డెకరేషన్ అయితే చేశారు ఇక్కడ. దీని తర్వాత మేము ఫన్ డిపోకి అయితే వెళ్ళిపోయాము. ఈ ఫన్ డిపోలోనే మాకు ఈరోజు నైట్ అంతా స్పెండ్ చేసాము ఆ రోజు. ఎవ్రీథింగ్ గేమ్స్ అన్నీ ఉంటాయి ఇందులోనే, food everything. So right side చూసుకుంటే ఇవన్నీ ఆర్కేడ్ గేమ్స్, వీడియో గేమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చి bowling, only bowling area, gaming మాత్రమే ఉంది ఇటు సైడ్. సో ఇండివిజువల్ లేన్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు ప్రైవేట్గా ఒక లేన్ని బుక్ చేసుకొని ఆ మనీ పే చేసి ఆడొచ్చు, ఒక్కొక్క లేన్ ఇది. అండ్ బార్ ఉంది ఇటు సైడు, కిచెన్ ఏరియా. ఇక్కడ నుంచే మన ఫుడ్ అంతా వీళ్ళు సర్వ్ చేస్తారు. ఫైనలీ ఇవన్నీ ఇండివిజువల్ లేన్స్. అండ్ మా ఆఫీస్ వాళ్ళు అయితే మాకు సపరేట్గా, మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఆఫీస్ స్టాఫ్ అంతా ఈ సపరేట్ బ్లాక్ అయితే బుక్ చేశారు మాకు. ఇందులోనే మేము ఆడుకునేదానికి మాకు సపరేట్గా 4 lanes bowling and food ఇంకా పెట్టలేదు, కొంచెం తర్వాత ఫుడ్ కూడా తీసుకొని వస్తారు. స్టాఫ్ అందరికీ ECMS అని చెప్పి బ్యాండ్ అయితే ఉంది. ఈ బ్యాండ్ ఉంటేనే మనకి బౌలింగ్కి షూస్ అన్నీ ఇస్తారు వాళ్ళు. షూ కలెక్ట్ చేస్తారు.
Coral.
ఇది బార్ ఏరియా. మీరు ఇక్కడ ఏ డ్రింక్ అయినా ఆర్డర్ చేయొచ్చు, అన్ని కంపెనీ పే చేస్తుంది మీకు ఏ డ్రింక్ తీసుకోవాలన్నా సరే. అండ్ నేనైతే ఆల్కహాల్ తీసుకోము కాబట్టి వర్జిన్ మార్గరేటా ఆర్డర్ ఇచ్చాము. మీకు ఏ డ్రింక్ నచ్చినా సరే దాన్ని మీరు వర్జిన్ అని అడిగారంటే వితౌట్ ఆల్కహాల్తో మిగతా సోడా అన్నీ వేసి ఒక డ్రింక్ ఇస్తారు. నెక్స్ట్ డే ఇదే నేను చెప్పిన సీక్రెట్ శాంటా. ఆఫీస్లో అందరైతే గిఫ్ట్స్ అన్నీ తీసుకొని వచ్చి పైన టేబుల్ మీద పెట్టేశారు. అండ్ తర్వాత అందరినీ లంచ్ టైంలో కాన్ఫరెన్స్ రూమ్కి పిలిచి గిఫ్ట్స్ అన్నీ అక్కడ ఓపెన్ చేస్తారనమాట. ఆ బ్యాగ్ పైన నేమ్స్ ఉంటాయి కదా, నేమ్స్ ఎవరిదైతే ఉందో వాళ్ళు తీసుకొని ఓపెన్ చేస్తారు. ఎవరికి వచ్చిందో తెలుస్తుంది.
God, I'm getting it from both sides here.
Oh, she's got another one too?
They got me exactly what I asked for.
Can't go wrong with that.
You?
ఇదే నేను చెప్పిన నైట్ వ్యూ అన్నమాట. ఒక స్ట్రీట్ మొత్తం వీళ్ళు మంచిగా లైట్స్తో అండ్ ఇట్లా డాల్స్తో డెకరేట్ అయితే చేశారు మేరీ క్రిస్మస్ అంటూ. వ్యూ అయితే చాలా బాగుంది with lights and everything. Trees మొత్తానికి, అక్కడున్న ట్రీస్ మొత్తానికి లైటింగ్ వేసుకున్నారు. చాలా మంచిగా డెకరేట్ చేశారు. సో ఆ స్ట్రీట్ మొత్తం మేము ఇట్లానే మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ అండ్ చాలా ఫన్ ఉండే. స్మాల్ స్మాల్ కిడ్స్ అందరు వచ్చారు. కిడ్స్ అందరు అయితే చాలా ఎంజాయ్ చేశారు ఇక్కడ ఈ లైట్స్ దగ్గర.
You go in the train?